దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, మహోన్నతుడా, సర్వశక్తివంతుడా, జీవం కలిగిన దేవ, మీకు వందనాలునైనా. దేవునైనా ఈ శుక్రవారం సమయంలో ఈ సన్నిధానంలో చేరి ఉన్నాం. కూడి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి నాయన. కొద్ది నిమిషంలో మీరు మాతో మాట్లాడండి. ప్రతి బిడ్డకు మీ యొక్క మాటను తెలియపరచండి. కృపారక్షణ సహవాసాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఆమేన్. అందరు బాగున్నారా అక్క? హలో, బాగున్నారా? అయ్యారు వందనాలండి మీకు నమస్కారం. దేవాతి దేవునికి మహిమ. కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున నా వందనాలు. ఒక చిన్న మాట, ఇందాక అన్న చదివిన వాక్యంలో కీర్తన గ్రంథం ముప్పై తొమ్మిదిలో ఓ రెండు చోట్ల ఒక మాట ఉంటుంది. ఆ మాట మీరు ఎప్పుడైనా గమనించితే మనము ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ ఈ స్థితి, మన పరిస్థితి మనకు అర్థమవుతుంది. దేనికోసం మనం పాకులాడుతున్నాం, దేనికోసం మనం ప్రయాసపడుతున్నాం, ప్రయాసపడుతున్న మనలని ఈ యొక్క దావీదు గారు రాస్తున్నటువంటి కీర్తనలో అంత మహారాజు, మహాగణుడు, మహా వీర విక్రమార్కుడైనటువంటి దావీదు గారు ఈ మాట అంటున్నారే. మనం ఏ పాటి వారం అండి? ఏ పాటి వారం చెప్పండి. ఒక్కసారి చూడండి, ఆ మాట చదివితేనే, ఆ మాట చదువుతూ ఉన్నప్పుడు మనకు భయం కావాలి. ఐదో వచనం, ముప్పై తొమ్మిది ఐదో వచనం.
నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు.
నా దినముల పరిమాణము నువ్వు బెత్తడంతగా చేసి ఉన్నావు,
నీ సన్నిధిని
నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. ఆమేన్. ఆ కిందనే సెలా అని ఉంటది. సెలా అంటే అర్థము మళ్ళీ ఓసారి దాన్ని ధ్యానించు, నువ్వు ఒక్కసారి మళ్ళీ చదువు అని. మనం బైబిల్ పటపటపటా చదువుకుంటా పోతాం, కాదు కాదు, అలా సెలా ఉన్నప్పుడు మరొక్కసారి నువ్వు వెనక్కి వెళ్ళి చదువు అంటే అక్కడ ఉన్న మాట నీ హృదయాన్ని తాకుతుంది, నీ మనసును తాకుతుంది. అంత గొప్ప కనుడు ఆ మాట రాశాడే, అంత గొప్ప కనుడు ఆ మాట అంటున్నాడే. పదకొండవ వచనంలో కూడా అలాగే అంటున్నారు చూడండి.
దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపుల
దోషములను బట్టి నీవు మనుష్యులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందరూ చెడగొట్టదవు, నరులందరూ వట్టి ఊపిరి వంటి వారే.
చిమ్మట కొట్టిన వస్త్రము చెడగొట్టెదవు. నరుల
ఏం ఏముందండి? కాదు కాదు, చిమ్మట కొట్టిన వస్త్రము వలె వారి నరుల హృదయం మోసకరము, వారి బ్రతుకు దేనికని పెదవులతో నన్ను కనపరిచెదరు, వారి హృదయం నాకు దూరం. నిజమా? కాదులేండి, ఇది అబద్ధం అని చెప్పండి. మనం అట్టటోళ్ళమా? మనం అందం చూసి పోగుతామా? కాదు కదా. మనం దేవునికి మాత్రమే. క్రైస్తవ బిడ్డలైన మీరు అందరూ నిజంగా ఈ కృపారక్షణ సహవాసంలో ఉంటున్నటువంటి మీ అందరూ కూడా నిజమైన దేవాది దేవుని బిడ్డలే. ఎందుకు చెప్తున్నానంటే మనకు వచ్చేది క్రిస్మస్. మహా ఇది ఎన్ని రోజులు ఉంది క్రిస్మస్? ఎన్ని రోజులు ఉంది? Thirty nine days. మీ ఇంటి దగ్గర మనందరం కూడా మన భారతదేశం నుంచి ఇక్కడికి వచ్చాం కదా. వచ్చినటువంటి మనము అదే క్రిస్మస్ కోసము పది పదిహేను రోజులు ఉండగా ప్రయాసపడతాం. అదే పండుగ వచ్చింది, బట్టలు కావాలి, సున్నం కొట్టాలి, పెయింట్ కొట్టాలి, ఆ ఇంటిలో ఉన్న పరిస్థితి అంతా. ఈ క్రిస్మస్ అయిపోయిన తర్వాత మళ్ళీ క్రిస్మస్ వస్తుందని ముందు నుంచి ఎప్పుడైనా సిద్ధపడుతున్నావా? లేదు, ఎప్పుడో లేదు వచ్చేది అని కదా. అయితే ఆనాటి మెస్సయ్య వస్తాడని ఆ అక్కడ ఉన్నటువంటి ఆ గొర్రెల కాపరులు మాట్లాడుకుంటున్నారు. అరే మనకు ఒక రక్షకుడు పుడతాడు, ఆయన మన మెస్సయ్య, మనల్ని కాపాడుతాడని ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చింది? వాళ్ళు ఆ రాత్రి బాధలో ఉన్నారు, వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, వాళ్ళు ఆ బానిస బ్రతుకులో ఉన్నారు. ఆ బానిస బ్రతుకు, ఆ సంఖ్యలను మనకు విడిపించే ఒక మెస్సయ్య వస్తాడని ఆనాటి ప్రవక్తలు చెప్పారు. ఆనాటి దేవాది దేవుడు ఎంతో మంది తమకు చెప్పించాడు కదా, మనకి ఇంకా విడుదల రాలేదు అని వారు ఆశ కలిగి ఉన్నారు. ఆ సమయంలో దేవదూతలు వారి దగ్గరకు వచ్చి మీకు రక్షకుడు పుట్టాడు, అతను పొట్టి గుడ్డలలో చుట్టబడి ఆ యొక్క పశువుల పాకలో పరుండ పెట్టాడని చెప్పినప్పుడు వారు పరిగెత్తుకుంటా వెళ్ళారు.
बैठो उधर बैठो।
ఆ మహాగణుడు, మహోన్నతుడు, రాజు పశువుల పాకలో పరుండి ఉన్నాడు, పొట్టి గుడ్డలతో చుట్టబడి. ఆ క్రిస్మస్ రానే వచ్చింది. మనము ఎందుకు ఆ క్రిస్మస్ వచ్చింది? మనం చదివినటువంటి మాట ఏమిటి? మన ఊపిరి ఏ పాటిది? మన అందం ఏ పాటిది? ఈ అందమును, ఈ ఊపిరిని పోయిన తర్వాత తిరిగి ఆయనతో చేర్చుకోవడానికి, ఆ రాజ్యంలో చేర్చుకోవడానికి, మనందరితో ఆయన ఉండడానికి ఆ మహాగణుడు ఆ దీన స్థితిలో రావాల్సి వచ్చింది. ఇక్కడ ఉన్న మనందరం కూడా ఆ స్థితిని గమనించి ఈ కృపారక్షణలోకి వచ్చాం కదా. ఆ దేవాది దేవుడు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన కంటే ముందుగా దూతగా పంపబడినటువంటి యోహాను గారే నమ్మలేకపోయాడు నమ్మలేకపోయాడు. ఆయన అన్నాడు, ఇదిగో నా వెనుక వచ్చు వాని చెప్పుల వారనైనను విప్పుటకు నేను అర్హుని కాదన్నటువంటి ఆయనే ఆయన చెరసాలలో వేయబడిన తర్వాత తన శిష్యులను పంపించాడు. ఇదిగో ఆ ప్రవక్త అతనేనా, మనం ఆ ప్రవక్త కోసం మళ్ళీ ఎదురు చూడాలనా అని.
ఈరోజు దేవుని సన్నిధానంలో ఉంటున్న నీవు భయపడుతున్నావా, దిగులు చెందుతున్నావా? అటువంటి ప్రశ్న నీ మనసులో ఎప్పుడు ఉంటుందా? నేను బాగుపడతానా, నేను బాగుపడనా, నా జీవితం ఇంతేనా, నా బిడ్డల బ్రతుకు ఇంతేనా, నేను ఉన్నతమైన స్థాయికి వెళ్తానా అని నువ్వు అనుకుంటూ ఉంటే గనక ఈరోజు దేవుడు ఈ కృపారక్షణ సహవాసం ద్వారా నిన్ను దీవించబోతున్నాడు. నువ్వు వచ్చినటువంటి నిన్ను ఈ కృపారక్షణలో ఉన్నటువంటి ఆ దేవాది దేవుని పరిశుద్ధ హస్తము నీ పైన నిత్యం ఉండబోతుంది.
ఆమేన్.
నువ్వు విశ్వసించాలి, నువ్వు నమ్మాలి. నమ్ముట నీ వలనైతే ఏమ ఏంటంట యా ఊరికే నమ్ముతావు బ్రదరు, యోహాన్ని నమ్మలే, మేమేం నమ్ముతాం?
సమస్తము సాధ్యమే.
యోహాను నమ్మలే కదా, యోహాను నమ్మలే. సమరయ స్త్రీ కూడా ఆయన ఎండవేళలా యాకోబు బావి దగ్గర కూర్చొని ఉంటే అక్కడికి వచ్చింది, అమ్మా నీళ్ళు అన్నాడు. నీళ్ళు ఏం లేనైనా మీకు మాకు పొత్తు కుదరదు లేనైనా అంటే ఈయనైనా ఈమ్మా అని అడిగినాక నేను ఎవరో నీకు తెలుసు అంటే మాకు ఒక మెసేజ్ వస్తాడని మాకు తెలుసు అని. అంటే వచ్చేవాడు రాను రాను వచ్చాడు వచ్చాడు వచ్చాడు, నీ మధ్యన ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. నువ్వు కనిపెట్టలేకున్నావు, నువ్వు నువ్వు కనిపెట్టలేకున్నావు, విశ్వసించలేకున్నావు. విశ్వసించి చూడు ఒక్కసారి. దావీదు విశ్వసించాడు, గొలియాతును కోర్త దెబ్బ కట్టి తిరిగి మళ్ళా మాట లేదు. నీ ప్రార్థన దేవుని పాదాల చెంత చేరాలి. నువ్వు ఏరు, నీవు ఆ రాళ్లను ఏరు, ఏరు మోకరించు. నీ ఇంటిలో ఉన్న ప్రతి సమస్య, నీ ఒంటిలో ఉన్న ప్రతి సమస్య ఈ రోజు కృపా రక్షణ సహవాసం ద్వారా తీర్చబోతున్నాడు దేవుడు. ఆమేన్, ఆమేన్. దేవాతి దేవునికి మహిమ ఘనత ప్రభావం చెల్లుగాక. మన ఊపిరి చాలా భయంకరమైనది. మన దినములు కొద్దిగా ఉన్నది. ఎన్ని సంవత్సరాలు ఎలా బ్రతికాము, ఎన్ని సంవత్సరాలు ఎలా ఉన్నామో ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని, నా బ్రతుకు దినములు లెక్కింపలేకుము దేవా, ఈ భూమిని వీడు గడియ నాకు తెలుపుము, ఇంకొంతకాలము ఆయుష్షు నీయుము, నా బ్రతుకు మార్చుకొనేదను సమయము నిమ్ము. హల్లెలూయా. ఈ చిన్న సమయం నాకు ఇచ్చినందుకు దేవాది దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మన అధ్యక్షులకు thank you, God bless you.
దేవునికి.